బాబా, నీ జీవితంలోనే అతి ముఖ్యమైన వీడియో కావచ్చు ఇది. అది నీ చేతుల్లోనే ఉంది. కాలం అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు అని ఒక స్ట్రెయిట్ లైన్ గీసినట్టు ఉంటాయని నీ భావన కదా. అది కూడా నీ భవిష్యత్తు ఎప్పుడో రాసి పెట్టేసి ఉంది అని నీకు చెప్పబడింది, నిజమేనా? నానా, ఇది నిజమే, కానీ నిజం కాదు కూడా. మనసు తెరువు, నీ నమ్మకాలకు ఎదురెళ్లే మాటలు వినబోతున్నావు ఇవాళ నువ్వు. క్వాంటం ఫిజిక్స్ చెప్తోంది అర్థం చేసుకుంటే మన సనాతన ధర్మంలో మనం కొన్ని సూత్రాలు సరైన విధానంలో అర్థం చేసుకోలేదు అని తెలుస్తోంది. కాల ప్రభావం వల్ల సనాతన సూత్రాల్లో కొన్నిటి భాష్యం వేరుగా చెప్పాల్సిన సంగమయుగం ఇప్పుడు వచ్చి ఉంది. తలరాత అబద్ధమా? క్వాంటం మెకానిక్స్ ఇంకా సనాతన ధర్మం ప్రకారం కొన్ని అబద్ధాలు మానవుల బుర్రల్లో జొప్పించబడ్డాయి. ఇదిగో ఇటువంటివన్నీ అబద్ధాలు. ఈ జన్మకు ఇంతే, కర్మ ఇది, తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, నేను ఇంతే, నా జీవితం ఇంతే, ఇవన్నీ అబద్ధాలరా బాబా. ఇవన్నీ నిజమైతే పురాణాల్లో ఎన్నెన్నో కథల్లో చెయ్యబడినవి చెప్పబడినవి అన్ని అబద్ధాలే. పురాణాలు నిజం కాకపోతే అసలు సనాతన ధర్మమే ఒక అబద్ధంపై సృష్టించబడినట్టు కదా. కానీ ఇవన్నీ నిజాలేగా, నాకు ప్రతిరోజు కళ్లకు కనిపిస్తున్నవివే కదా అనుకుంటావు నువ్వు. బాబా, అవి నిజాలు కాబట్టి నీకు కళ్ళకి కనిపించట్లేదురా. నువ్వు వాటిని నమ్మి ప్రతి క్షణం వాటిని వాస్తవాలుగా చేసుకుంటున్నావు. అంతేలేని నీ శక్తుల్లో ఒక శక్తి సృష్టి చేయగల శక్తి నీకు తెలియకుండానే ఈ శక్తిని నీకు ప్రతికూలంగా వాడుకునేలా చేసింది ఒకానొక కుట్ర. అయితే నీకు అనుకూలంగా నువ్వు సృష్టి చేసుకోవడం ఎలాగో తెలుసుకో ఇవాళ. ఆ చెప్పానుగా బాబా, నీ జీవితంలోనే ఇది అతి ముఖ్యమైన వీడియో కావచ్చు. అది నీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియోని నువ్వు పూర్తిగా చూడాలి, ఎందుకంటే ఇందులో నేను చెప్పబోయే ప్రతి విషయం నేర్చుకుంటే నువ్వు ఒక శక్తిగా మారతావు. బాబా, వాస్తవాన్ని చూసి చూసి అలసిపోయావా? లోటు లేమితో పసలేని జీవితం మీద చిరాకు వచ్చిందా? పని మీద, చుట్టూ ఉన్న మనుషుల మీద విసుగు పుడుతోందా? నేనెక్కడ ఇరుక్కుపోయాన్రా బాబు అనే ప్రశ్న పుడుతోందా? నిజానికి భూమి మీద తొంభై శాతం మంది ఈ స్థితిలోనే ఉన్నారు బాబా. నువ్వు ఒంటరివి కాదు. వారిలో ప్రస్తుతం కొద్ది మందికి ఇప్పుడు నువ్వు వింటున్న జ్ఞానం అందుతోంది. ప్రతి నెల అద్దె కట్టేప్పుడు భయం, సరుకులు కొనాలన్నా అవసరమైన వస్తువులు తీసుకోవాలన్నా జంకు. ఎంతో మందికి వారి జీవితం నచ్చట్లేదు, వారితో ఉన్న మనుషులు నచ్చట్లేదు. ఇలా బ్రతుకుతున్న వారిలో కొద్ది మంది మాత్రం ఒక పని చేశారు, వారి టైం లైన్ మార్చేసుకున్నారు. బాబా, బట్టల్లో ఒక డిజైన్ నచ్చలేదనుకో, మరోటి చూస్తావు కదా. అలాగే ఇప్పుడున్న జీవితం నచ్చకపోతే జీవితం యొక్క మరో వేరియంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు నువ్వు. నమ్మలేనట్టుగా చూడకు, ఇది నిజం. నిజంగా నువ్వు కొత్త జీవన రీతిలోకి జంప్ చేయవచ్చు నానా. నేను చెప్పిన విజ్ఞానాన్ని వాడి కొందరు జీవితాన్ని ఎలా మార్చుకున్నారో చెప్పబోతున్నాను.
ఇది చాలా సింపుల్, కానీ నీ మైండ్ దాన్ని చాలా కష్టం అనిపించేలా చెయ్యొచ్చు. వినిపించుకోకు, ఎందుకంటే నీ మీద చిన్నప్పటి నుంచే కష్టపడితేనే ఫలితం అనే పిచ్చి నమ్మకాన్ని రుద్దుతూ పెంచారు. బాబా, నీకు నీవెంత విలువిచ్చుకుంటావో నీ జీవితం విలువ కూడా అంతే. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల అనుభవాలు నీకు ఎలా జీవించాలో నేర్పించాయి. అయితే ఇవన్నిట్లో ఎక్కువ శాతం నమ్మకాలు పరిమితి రేఖలు. అవన్నీ చాలా వరకు నీ అభివృద్ధిని అడ్డుకుంటాయి. ఎదగనివ్వకుండా, విస్తరించకుండా చేస్తున్న అడ్డుగోడలు అలాంటి నమ్మకాలు. అందుకే ఇప్పుడు నీ మనసు తెరుచుకోవాలి. ఎందుకంటే బాబా, నువ్వు కోరే జీవితం ఒక చిన్న నిర్ణయం దూరంలోనే ఉంది. ఈ వీడియోలో నేను చెప్పబోయే ప్రతి పాయింట్ నువ్వు అనుసరిస్తే, ఈ ప్రాక్టికల్ టిప్స్ను నీ రోజువారీ జీవితంలో ప్రయోగిస్తే నీ జీవితం సరికొత్త డిజైన్లోకి షిఫ్ట్ అవ్వగలదు. ఇప్పుడు టైమ్ లైన్ జంపింగ్ అంటే ఏంటో చెప్తాను. కాలరేఖను దూకడం అచ్చ తెలుగులో. నువ్వు ఒక గీత గీసినట్టు ఉండే లీనియర్ టైంలో జీవిస్తున్నావు అన్నది తప్పు. లీనియర్ టైం అంటే ఒకే గీతలో నీ వెనుక గతం, నువ్వుంటున్న ప్రస్తుతం, నీ ముందు రాబోయే భవిష్యత్తు. ఇదే పెద్ద భ్రమ. కాలం ఒక భ్రమ అని ఉపనిషత్తుల్లో చెప్పిన ఋషుల వాక్కుకు ఒక అర్థం ఇది కూడా బాబా. ఇది విను, క్వాంటం మెకానిక్స్ లో ఫీల్డ్ అనే పదం వాడుతుంటారు. ఈ ఫీల్డ్లోనే మనం ఉన్నాం. ఇందులో సంభావ్యతలు ఉంటాయి. ఏంటి సంభావ్యతలు? నాలుగు రోడ్ల కూడలిలో నువ్వు నుంచున్నావు. అందులో ఒక రోడ్డు మాత్రమే ఎంచుకోగలవు. ఆ దారిన వెళితే నీ జీవితం ఒకలా ఉండింది. మిగిలిన మూడు దారుల్లో వెళ్ళి ఉంటే ఆ సంభావ్యతలు, ప్రాబబిలిటీస్ మూడు వేరువేరు జీవితాలను సృష్టించి ఉండేవి. ఆ నాలుగు రోడ్ల కూడలిలో మొత్తం నాలుగు సంభావ్యతలు జీవితాలుగా ఉనికిలో పుట్టి కొనసాగుతాయి అని క్వాంటం థియరీ చెప్తోంది. ఈ సనాతన సూత్రాన్ని ఈ ముఖ్యమైన సంగమ యుగం కాలంలో ఈ కోణంలో నువ్వు అర్థం చేసుకోవాలని గురువులు ఈ వీడియో వంటి మాధ్యమాలతో నీ వంటి లక్షల మందికి ఈ జ్ఞానం చేరవేస్తున్న సమయం రా ఇది. ఇదే సమయంలో ఇప్పుడు ఈ క్షణంలో చాలా యూనివర్సులు మనతో పాటు నడుస్తున్నాయి. మనం వాటిలో ఒక్కదాన్ని అనుభవిస్తున్నాం. బాబా, ఒక్క క్షణం నిశ్శబ్దంగా ఈ మాటను నీలో స్మరించి ఆకళింపు చేసుకోనానా. బాబా, క్వాంటం శాస్త్రవేత్తలు చేసిన డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంటు ఇంకా ష్రోడింగర్స్ క్యాట్ వంటివి మనకు ఇది నిరూపించాయి. ఇప్పుడు నువ్వు ఉన్న టైం లైన్ను నీ ప్రస్తుత వాస్తవం అని అనుకుందాం. నీ ఆలోచనలు, నమ్మకాలు, నువ్వు చేసిన చేస్తున్న పనులు, వీటన్నిటి వల్ల నువ్వు ఈ టైం లైన్లో, ఈ ప్రస్తుత వాస్తవంలో ఉన్నావు. ఈ వాస్తవం నువ్వు ప్రస్తుతం జీవిస్తున్న యూనివర్సు, సరేనా? కానీ దీని అర్థం ఈ యూనివర్సుతో పాటే ఇదే క్షణంలో నీ యొక్క బహుళ ప్రతిమలు లేదా ప్రతిబింబాలు లేదా మల్టిపుల్ వర్షన్స్ కూడా జీవిస్తూ ఉన్నాయి. అన్నీ ఒకేసారి ఇప్పుడే నువ్వే వేరువేరు యూనివర్సుల్లో వేరువేరు పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నావు. ఈ క్షణంలో ఈ క్షణంలో నీ వేరియేషన్స్ అన్నీ ఉనికిలో ఉన్నాయి. ఇక్కడ నీకంటే ఉన్నత స్థితిలో ఉన్న నువ్వు, ఇక్కడ నీకంటే తక్కువ స్థితిలో ఉన్న నువ్వు, ఇలా వీరందరూ ఒకే సమయంలో ఉన్నారు. బాబా, జీవితంలో నువ్వు చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఏదో ఒక వేరే వేరియేషన్కి నిన్ను దగ్గర చేస్తోంది.
ఉదాహరణకు, నువ్వు నిద్రపోయే ముందు కిచెన్లో ఉండే ప్లేట్లు కడగకపోతే రేపటి నువ్వు అది చూసి విసుగుతో తల విదిలిస్తావు. కానీ ఆ ప్లేట్లు నువ్వు ఇప్పుడే కడిగేస్తే రేపటి నువ్వు హమ్మయ్యా అని రోజు మొదలు పెడుతుంది. అవునా? రేపటి నువ్వు అనగానే నీ మరో వర్షన్ అనేది అర్థం చేయిస్తోంది నీకు. అందుకే ఈ ఉదాహరణ. నువ్వు ఇవాళ రాత్రే రేపు వేసుకోబోయే బట్టలు సరిగ్గా ఎంపిక చేసుకుని ఓ కుర్చీ మీద పెట్టుకున్నావు. రేపటి నువ్వు హాయిగా హడావిడి లేకుండా రోజు మొదలు పెట్టడానికి. ఈ విధంగానే నువ్వు తీసుకునే ప్రతి చర్య నిన్ను వేరువేరు వర్షన్స్ వైపు నడిపిస్తూ వెళుతుంది. బాబా, నీ ఉన్నత స్థితి వర్షన్ అనేది ఒకటి ఈ క్షణంలోనే జీవిస్తోంది. ఉన్నత స్థితి వర్షన్ అంటే చాలా చాలా ధనం ఉంది నీ బ్యాంకులో, లేదా నువ్వు కలలు కన్న ప్రియురాలు లేదా ప్రియుడితో అనంతమైన ప్రేమానురాగాల కుటుంబం ఉంది నీకు, లేదా ఇష్టమైన పని చేస్తూ కోట్ల మంది అభిమానాన్ని పొందుతున్నావు. నీ కలల కారు, కలల సౌధం నీ వద్ద ఉన్నాయి. ఇలాంటివి నీ ఉన్నత స్థితి వర్షన్ అనుభవిస్తోంది. ఇక నీ తక్కువ వర్షన్ అంటే భయంలో బాధలో బతుకుతున్నావు, లేదా దగా చేయబడి కుమిలిపోతున్నావు, పెళ్లి పెటాకులైంది, లేదా పొద్దుగూకులు రంకెలు వేసే బాస్తో వేగలేని ఉద్యోగ జీవితం, ఇలా ఒక నెగిటివ్ స్పేస్లో ఉన్నావు నువ్వు. ఇటువంటివి నీ తక్కువ స్థాయి వర్షన్ అన్నమాట. నువ్వు అర్థం చేసుకోవడానికి చెప్తున్నా. నీ ఉన్నత స్థాయి వర్షన్ ముంబైలో ట్రైన్లో తిరుగుతూ కూడా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్లో ఉండవచ్చు. నీ లోవర్ స్థాయి వర్షన్ ఇప్పుడు హవాయి బీచ్లో వెలికిలా పడుకుని కళ్ళద్దాలు పెట్టుకుని కూడా భయం ద్వేషాలతో ఉండొచ్చు. ఇది కూడా అర్థం చేసుకున్నావా? మంచిది. బాబా, విషయం ఏమిటంటే ఎన్నో వాస్తవాల్లో ఒకే సమయంలో వేరువేరు యూనివర్సుల్లో నువ్వు ఇదే క్షణంలో జీవిస్తున్నావు. నువ్వు ఈ జీవితంలో చేసే ప్రతి పని, ఆలోచన, నమ్మకం నిన్ను వాటిలో ఏదో ఒకదానికి దగ్గర చేస్తూ ఉంటుంది. నీ కొత్త వాస్తవంలోకి, కొత్త టైం లైన్లోకి షిఫ్ట్ అవ్వడం ఇలాగే సాధ్యమవుతుంది, నీ పనులు ఆలోచనలలో షిఫ్ట్ తీసుకురావడం ద్వారా. కాబట్టి క్వాంటమ్ లీప్ అంటే ఈ టైం లైన్ నుండి కొత్త టైం లైన్లోకి మారడం. క్వాంటమ్ లీప్ క్వాంటమ్ ఫిజిక్స్లో వాడే మాట, కానీ మానసికాభివృద్ధి, మేనిఫెస్టేషన్ ప్రపంచంలో దీన్ని ఒక పెద్ద మార్పు అనొచ్చు, ఓ కొత్త జీవితం ప్రారంభం అనొచ్చు. నాకు పరిచయం ఉన్న ఒక వ్యక్తికి ఇలా జరిగింది నాన్న. ఒకరోజు విసుగుబుట్టి కూలబడ్డాడు. భయంలో, ఆందోళనలో, ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూపుతో, ఇది ఒక జీవితమేనా, నాకు ఈ టైం లైన్ అస్సలు నచ్చలేదు అనుకున్నాడు. యూనివర్స్ తల్లి ప్రతి క్షణం సమృద్ధితో సృష్టినంతా నింపేస్తూ ఉంది. నాకు ఆ సమృద్ధిని సొంతం చేసుకునే అర్హత ఉంది అనుకున్నాడు. కట్టు చేస్తే ఈ రోజున అతడి జీవితం పూర్తిగా వేరేలా ఉంది నాన్న. నాలుగు రెట్లు అధికంగా సంపాదిస్తున్నాడు. తన సోల్మేటును పెళ్లి చేసుకున్నాడు. మునుపు కంటే ఎంతో ప్రశాంతంగా ఉన్నాడు. కేవలం పది నెలల క్రితం అతడి వర్షన్ కి ఇవాల్టి వర్షన్ కి సంబంధమే లేదు. ఒక కొత్త మనిషిలా జీవిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు.
అంటే అప్పట్లో జీవించిన టైం లైన్ షిఫ్ట్ అయింది అతడు చేసిన ఒక పని వల్ల. బాబా అర్థం చేసుకో, ఒక కొత్త టైం లైన్, హయ్యర్ వర్షన్, కొత్త యూనివర్స్ అంటే వేరే ఏదో లోకం చేరడం కాదు. పూర్వంతో పోలిస్తే వేరే ప్రపంచంలోనే బ్రతుకుతున్నాను అన్న భావన కలిగిస్తుంది జీవితం. అది నిజమే కూడా. ఎందుకంటే ఆ పది నెలల క్రితం టైం లైన్లో ఉన్న ఆ వర్షన్ మనిషి ఆ టైం లైన్లో ఇప్పటికీ అదే విధంగా కొనసాగుతూ ఈ క్షణంలో కూడా ఉనికిలో ఉన్నాడు. అర్థం చేసుకో, లేదా కాస్త రివైండ్ చేసి మళ్ళీ విను నానా. కనుక బాబా, మరో టైం లైన్లోకి షిఫ్ట్ అవ్వడం కేవలం ఒక నిర్ణయమంత దూరంలోనే ఉంది నీకు. ఈ క్షణంలో నిర్ణయించుకో, నువ్వు హయ్యర్ టైం లైన్లోకి క్వాంటం జంప్ చేస్తాను అని. ఈ నిర్ణయాన్ని మూడు గాఢ శ్వాసలు తీసి శ్వాస వదులుతున్నప్పుడు ఆ నిర్ణయం నీ శరీరం అంతటా పరుచుకుంటోంది, నాటుకుంటోంది అని భావన చెయ్యి. చెయ్యి బాబా, ఇప్పుడే తీయి శ్వాస, వదులుతూ నీ నిర్ణయాన్ని నీకు చెప్పుకో. నేను హయ్యర్ టైం లైన్లోకి ఎంటర్ అవ్వబోతున్నాను. నేను హయ్యర్ టైం లైన్లోకి ఎంటర్ అయి తీరుతాను. ఇదే నా ఇంటెన్షన్. సభాష్ బాబా, ఇప్పుడు నువ్వు చేసిన చిన్న ప్రక్రియ ఉందే, అది నీ ఉన్నత స్థితి వర్షన్ గతంలో చేసిందే. అలా చేసినందుకే ఆ వర్షన్ అక్కడుంది. నువ్వు కోరే జీవితం గురించి నువ్వు ఎంత స్పష్టంగా ఉంటావో, ఎంత దృఢంగా నిర్ణయం తీసుకుంటావో అంత త్వరగా ఆ టైం లైన్లోకి చేరుకుంటావు నువ్వు. ఇక ప్రాక్టికల్ టెక్నిక్లు చెప్తా, నోట్ చేసుకో బాబా. ఇవి నోట్సుగా రాసి మన ఫ్రీ బుక్స్తో పాటు నువ్వు డౌన్లోడ్ చేసుకునేందుకు డిస్క్రిప్షన్లో పెడతాలే. ఒకటి, ప్రతి చర్యకి ఉద్దేశం చెప్పుకో, ఇంటెన్షన్. ఈ టెక్నిక్ పేరు పవర్ ఆఫ్ ఇంటెన్షన్. అన్నం తింటే ఆ ఆహారం నీకు ఏం చేసి పెడుతుందో చెప్పు. ప్రతి పనికి నీ ఉద్దేశాన్ని నోటితో బయటకి చెప్పి జీవాన్ని పోయాలి. ఏదైనా కోర్సు చేస్తే ఎందుకు చేయాలనుకుంటున్నావు? మొక్కలకు నీళ్లు పోస్తే దానివల్ల ఏం జరగాలి అనుకొని పోస్తున్నావు, అది చెప్పాలి. ఇలా అను, ఈ నీరు నీ వేర్లను హాయిగా తడిపి నువ్వు ఆనందంగా ఎండలో ఆడుకోవడానికి ఉపయోగపడుతుంది. లేదా నేను నోట్లో పెట్టుకుంటున్న ఈ ముద్ద శరీరం నీకు బోలెడు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందమ్మా. ఓ నా శరీరంలో కణాలు, ఈ ముద్ద ద్వారా నా ప్రేమను మీకు పంపుతున్నాను, మీరంటే నాకెంతో ఇష్టం. ఇలా ఉద్దేశాన్ని, ఇంటెన్షన్ను బయటకి వ్యక్తపరచు. బాబా మసారు ఇమోటో అనే జపాన్ సైంటిస్టు ఓ కప్పెడు నీళ్లు తీసుకుని నిన్ను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని పదే పదే చెప్పాడు. మరో కప్పెడు నీళ్లతో నువ్వంటే నాకు అసహ్యం, చంపేస్తా నిన్ను అంటూ మాట్లాడాడు. రెండు కప్పులను ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డకట్టాక బయటికి తీసి మైక్రోస్కోప్లో చూస్తే ప్రేమ మాట విన్న నీరు మైక్రోస్కోప్లో ఇలా కనిపించింది, ద్వేషాన్ని విన్నది ఇలా కనిపించింది. బాబా, నీ శరీరంలో డెబ్బై శాతం నీళ్లే. అంటే నువ్వు మాట్లాడే మాటలు నీ శరీరాన్ని, ఇతరుల శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయో అర్థం చేసుకుని ఉద్దేశాన్ని చెప్తూ ప్రతి పనిని దివ్యంగా మలుచు. బాగుంటుంది లైఫ్ అలా చేస్తే. ఇలా చేస్తూ నీ హయ్యర్ వైబ్రేషన్ బతుకుతున్న హయ్యర్ వైబ్రేషన్ను అతి త్వరలో నువ్వు అందుకుంటావు. చాలా పవర్ఫుల్ టెక్నిక్ బాబా ఇది, ఇంటెన్షన్. రెండు, విజువలైజేషన్.
అంటే నువ్వు నీ హయ్యర్ వర్షన్గా ఎలా ఉండాలి అనుకుంటున్నావో దాన్ని కళ్ళు మూసుకొని చక్కగా ఊహించు, వర్ణించు. ఎలా అంటే, నేను తెల్లటి బిల్డింగ్లో, తెల్లటి మెత్తటి కుర్చీలో, నీలం రంగు దుస్తుల్లో ఉన్నాను. నా ఇంట్లో నాలుగు కార్లున్నాయి. నా బ్యాంకు అకౌంట్లో యాభై కోట్లు పడినట్టు ఇప్పుడే నా వరల్డ్ క్లాస్ మొబైల్ ఫోన్లో మెసేజ్ చూసి చిరునవ్వు నవ్వుతున్నాను. ఇలా నీకేం కావాలి, ఏం కోరికలున్నాయి, వాటన్నిటినీ వివరించు, వర్ణించు. చక్కగా ఊహిస్తూ రోజుకు ఒక్కసారైనా ఖచ్చితంగా ఇలా చెయ్యి. రోజు ఒకటే సీన్ని ఊహించక్కర్లేదు, బోరు కొడుతుంది. రోజుకొక కొత్త సీన్ను డైరెక్ట్ చేసుకో నీ మైండ్ స్క్రీన్ మీద. నీ సినిమాకి నువ్వే రాజమౌళి. ఇది మేనిఫెస్టేషన్లో ముఖ్య ప్రక్రియ, డే డ్రీమింగ్ అంటారు అబ్రహాం. బాబా, ఇది ఎందుకు పనిచేస్తుందో తెలుసా? జాగ్రత్తగా విను. నీ మెదడు ఇంకా మైండ్ ఉన్నాయే, ఇవి చిన్న పిల్లలు, సూపర్ పవర్స్ ఉన్న చిన్న పిల్లలు. ఆ వాటికి నువ్వు ఏం చెప్తే అదే నిజం. వాటికి నువ్వు నీ భవిష్యత్తులో జరగాలి అనుకుంటోంది ఇప్పుడే జరుగుతోంది అని చెప్పావనుకో, అదే నమ్ముతాయవి. నిజం నానా. ఇప్పుడు నువ్వు ఎవరితో అయినా వాదులాడుతున్నట్టుగా గట్టిగా మనసులో ఊహించుకో, ఏమవుతుందప్పుడు? నీ రక్తం నిజంగానే మరగడం మొదలు పెడుతుంది, బీపీ షూట్ అవుతుంది పైకి. ఎందుకు? మైండ్కి బ్రెయిన్కి వాస్తవానికి ఊహకి ఉన్న తేడా తెలీదు వాటికి. మెదడు మనసు ఏది నమ్మితే అది యూనివర్స్తో కనెక్ట్ అయ్యి నిజం చేసి పెడతాయి నీకు. ఇదే వాటి సూపర్ పవర్. బాబా, ఈ సీక్రెట్ ఎవరికి చెప్పకు, నువ్వే వాడుకో. నీ టైం లైన్ షిఫ్ట్ అయ్యాక తాపీగా అప్పుడు అర్హత ఉన్నవారు ఎవరికైనా ఇవ్వు ఈ రహస్యం. అందాక రహస్యం, సరేనా? మూడు, రైట్ బ్రెయిన్ స్టేట్. ఇదొక ముఖ్యమైన ట్రిక్కు. పొద్దున్నే కళ్ళు తెరవగానే రాత్రి నిద్రలోకి జారుకుంటూ ఉండగా నీ మెదడు ఆల్ఫా స్థితికి ఇంకా క్రింది స్థితికి వెళుతూ ఉంటుంది. అప్పుడు ఇందాక చెప్పిన విజువలైజేషన్ని నీ భావన ఫీలింగుతో జోడించి చేస్తే డైరెక్ట్గా సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళిపోతుంది మ్యాటర్. అచేతన మనస్సుకి ఉండే సూపర్ పవర్ ఏంటో అప్పుడు నీకు తెలుస్తుంది నాన్న. ఫీలింగు భావనతో విజువలైజేషన్ పొద్దున్న రాత్రి రెండు సమయాల్లో చేయడం ముఖ్యం, గుర్తుపెట్టుకో. నాలుగు, స్వీకరించే ఆహారం. బాబా, నువ్వేం తింటున్నావో జాగ్రత్తగా తిను. నువ్వు నోటితో మాత్రమే తింటున్నాను అనుకుంటున్నావా? నీ కళ్ళు దృశ్యాలను తిని శరీరానికి మనస్సుకు అందిస్తున్నాయి. చెవులు శబ్దాలను తింటున్నాయి. ఇలా పంచేంద్రియాలు అనుక్షణం ఏదో ఒకటి తింటున్నాయి, నిన్ను ఫీడ్ చేస్తున్నాయి. అలా నువ్వు తినేవన్నీ కలిసి నీ వైబ్రేషన్ తయారవుతుంది. అది సీక్రెట్. కనుక నువ్వు ఏం తిన్నా ఒక ప్రశ్న అడుగు నిన్ను నువ్వు, ఇది నాకు ఉన్నత వైబ్రేషన్ను ఇస్తుందా లేదా నన్ను క్రిందికి లాగుతుందా? పిజ్జా అంటే ఏవేవో పదార్థాలు, ఎవరెవరివో చేతులు పడిన తిండి, టీవీలో న్యూస్ పేరుతో ఆందోళన భయం కలిగించే వార్తలు, దృశ్యాలు, ఇవి ఉన్నత వైబ్రేషన్ ఇస్తాయా, నిమ్న పౌనఃపుణ్యాన్ని నీలో నింపుతాయా? ఆలోచించు బాబా. ఆలోచించి బాధ్యతగా ఐదు ఇంద్రియాలతో నీకు నువ్వు తిండి పెట్టు. వైబ్రేషన్ జప్పున పైకి లేస్తుంది. ఆ ఐదు, చిన్న బోనస్ టిప్పు. నీ కంప్యూటర్ లేదా మొబైల్ ఫోన్లో వాల్ పేపర్ ఉంటుంది కదా, నీ హయ్యర్ వర్షన్ ఏం పని చేస్తోంది అనేది ఊహించి దానికి సంబంధించిన ఒక వాల్ పేపర్ పెట్టు. అది ఊరు ఊరికే చూస్తూ ఉంటావు కదా, నీకు తెలియకుండా ఆ వైబ్రేషన్ ఇస్తుంది. నీకు తెలియని కండిషనింగ్ జరుగుతుంది నీ లోపల. ఉదాహరణకి హాలిడేకి హవాయి వెళ్ళాలి అనుకుంటే అది నీ కోరికైతే ఆ హవాయి ప్రాంతం వాల్ పేపర్ని పెట్టుకుని చూస్తూ ఉంటావు. అలా. ఆరు, బాడీ స్కానింగ్ మెడిటేషన్. రాత్రి పడుకోబోయే ముందు వారానికోసారి ఇది చెయ్యి. కళ్ళు మూసుకొని కాళ్లల్లోంచి తల వరకు శరీరాన్ని లోపలి నుంచి చూస్తూ రిలాక్స్ చెయ్యరా. తల వరకు వచ్చాక ఒక తలుపును ఊహించు. ఆ తలుపు తెరిచావు, అవతల పొగ ఉన్న ఒక గుహ ఉంది. గుహ లోపలికి వెళ్ళు. పొగ క్లియర్ అవగానే నీ బహుళ వర్షన్లు నీ ముందర కనిపిస్తున్నాయి. నువ్వే రకరకాల ప్రతిమల్లా అక్కడ నుంచోనున్నావు రకరకాల బట్టల్లో. వాటిల్లోంచి నీకు ఇష్టమనిపించిన ఒక వర్షన్ దగ్గరికి వెళ్ళు. ఆ ప్రతిమని చూడు. చూస్తూ నీ ఆ హయ్యర్ వర్షన్ జీవితం ఎలా గడుపుతోంది, ఎలాంటి దుస్తులు వేసుకుంది, ఎలాంటి కారు, ఎలాంటి ఇల్లు, ఎలాంటి డబ్బులు ఆ వర్షన్ అనుభవిస్తోంది, ఆ వర్షన్ శరీరం ఎలా ఉంది, ఇవన్నీ కల్పన చేస్తూ చూడు బాబా. ఆ తర్వాత వాటన్నింటినీ నీ శరీరంలోకి పీల్చుకున్న భావన చేసుకో. వచ్చేసాయి అవన్నీ నీ శరీరంలోకి. ఆ తరువాత నువ్వు ఆ వర్షన్ ప్రతిమలోకి అడుగుపెట్టి లోపలికి వెళ్ళిపో. అలాగే నిద్రలోకి జారుకో. ఇలా వారానికోసారి, శనివారం రాత్రనుకో, అలా చెయ్యి ఒకసారి. ఆ బాబా, ఇప్పటి వరకు చెప్పిన హ్యాక్స్ అన్నీ ఇమోషన్తో సంబంధమున్నవి. నువ్వు ఏ ఫీల్తో చేస్తున్నావు వాటిని అనేది ముఖ్యం. బాబా, ఫ్రీక్వెన్సీ అంటే నువ్వు బయటకి పంపే ఎనర్జీ. కోపం, పశ్చాత్తాపం, భయం వంటి నీకు నచ్చని భావాలు అవి నీలో ఉంటే అదే ఎనర్జీ ఉంటుంది. అదే ఎనర్జీతో నీ ప్రపంచాన్ని ప్రతిక్షణం నువ్వు సృష్టించుకుంటున్నావు. బాబా, నీ వేరువేరు టైం లైన్లన్నీ వేరువేరు ఫ్రీక్వెన్సీలు నానా. నువ్వు రేడియో అనుకో, నువ్వు ఏ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేస్తే ఆ టైం లైన్కి, ఆ యూనివర్స్కి నీకు కనెక్షన్ ఏర్పడి ఆ స్థితిలోకి వెళతావు. నేనిందాక చెప్పిన హ్యాక్సు, ఎక్సర్సైజులు చేస్తే నీ ఫ్రీక్వెన్సీ ఉన్నతంగా మారుతుంది. హయ్యర్ వైబ్రేషన్కి నీ రేడియో ట్యూన్ అయ్యి నీ హయ్యర్ వర్షన్ నువ్వు చేరుకుంటావు. బాబా, నీ ఇంటెన్షన్తో నీ జీవితాన్ని సృష్టించుకో. తలరాత అనేది లేదు, ఫ్రీక్వెన్సీ మాత్రమే ఉంది, ఎనర్జీ మాత్రమే ఉంది. జీవితం నిన్ను కంట్రోల్ చేయక్కర్లేదు, నువ్వే జీవితాన్ని సృష్టించుకోవచ్చు. నీ ఎనర్జీని మార్చు, నీ జీవితం మారిపోతుంది. నువ్వు సృష్టి చేసే ఆ బ్రహ్మ స్వరూపానివిరా. మరచిపోయావంతే, మరచేలా చెయ్యబడ్డావు అంతే. ఇక గుర్తుకొచ్చే సమయం వచ్చేసింది. నువ్వు ఈ మాటలు ఇప్పుడు వింటుండడమే దానికి సాక్ష్యం. టైం లైన్ జంపు చెయ్యి, కొత్త వర్షన్లోకి వెళ్ళు, అది నీ చేతిలోనే ఉంది. బాబా, ఈ వీడియో ఒక్కసారితో పూర్తిగా అర్థం కాదు, అందుకే మళ్ళీ మళ్ళీ చూడు. వైబ్రేషన్ అంటే ఎనర్జీ. ఎనర్జీని కంట్రోల్ చేయడం నేర్చుకో, నీ సృష్టి నీ ఆధీనంలోకి వస్తుంది. జగమంత కుటుంబం నాదికి సబ్స్క్రైబ్ చేసుకో. వచ్చే శుక్రవారం మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకి థర్డ్ I ఆజ్ఞా చక్రం మేల్కొల్పడం ఎలాగో సీక్రెట్స్ చెప్పే వీడియోతో మళ్ళీ కలుస్తా. అందాక నే చెప్పిన ఎక్సర్సైజులు చేస్తూ ఉండు. ఈ వీడియో నీకు స్ఫూర్తినిస్తే, జ్ఞానాన్నిస్తే, నీలోని శక్తిని తెలియజేస్తూ ఇంటెన్షన్ లేదా ఉద్దేశం అని కమెంటులో పెట్టు బాబా. యూనివర్స్ తల్లికి జేజేలు చెప్పు. జై శ్రీరామ్, జై భారత్, జై శివశంభో, జై గురుదేవదత్త.